ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు కటారి రేవతి రావు గారికి అందరి తరపున కృతజ్ఞతలు. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి కూడా మా కృతజ్ఞతలు.
దీపం గ్లోబల్ ఫౌండేషన్ ద్వారా చెట్ల కార్యక్రమం చేసినందుకు స్పెషల్గా ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం బాబు. అదేవిధంగా ఈ చెట్ల కార్యక్రమం అనేది చాలా మంచిది. ఎందుకంటే నేచురల్ ఎయిర్, నేచురల్ గాలి, మళ్ళీ చెట్లు, పండ్ల చెట్లు ఇవన్నీ చాలా ఉపయోగపడతాయి జనాలకు. వింటున్నారా? అందు గురించే ఈ కార్యక్రమం చేసినందుకు స్పెషల్గా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మొక్కల ప్రాధాన్యత అనేది ఎవరికి తెలియని విషయం ఏం కాదు. మొక్కలతోనే మనిషికి ప్రాణం, మొక్కలే మనిషికి జీవనాధారం. మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తున్నాయి, నీడనిస్తున్నాయి, కర్రనిస్తున్నాయి, ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. సో ఇలాంటి మొక్కలు నాటే కార్యక్రమం, వాటిని పెంచే కార్యక్రమం ఈ ఫౌండేషన్ వాళ్ళు చేపట్టినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా సొసైటీ తరఫున. భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేయాలని కూడా కోరుకుంటున్నాం. మొక్కల యొక్క ప్రయోజనాల గురించి ఇంతకంటే ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమి లేదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అందరికీ తెలుసు మొక్కల యొక్క ప్రయోజనం ఏమిటో. అలాంటి మొక్కలను ప్రధానంగా ఇక్కడ ఈనాడు మా దగ్గర అంటే మా సొసైటీలో పళ్ళ మొక్కలకు ప్రాధాన్యతనిచ్చి వాటిని మాత్రమే నాటడం జరుగుతుంది. అల్లనేరేడు, ఉసిరి, మామిడి, కొన్ని పూల మొక్కలు కూడా పెట్టడం జరుగుతుంది మా ఆఫీస్ ఆవరణ లోపల.
మామిడి, మామిడి.
సో ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.